KGBV పాఠశాలల్లో బంకర్ బెడ్ల కొనుగోళ్ల పేరుతో ప్రభుత్వం 100 కోట్ల స్కామ్కి తెరతీసిందని BRSV ఆరోపించింది. BRSV రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో లక్డీకాపూల్లోని స్టేట్ స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడికి యత్నించారు. కార్యాలయం ఎదుట బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. 100 కోట్ల స్కామ్ అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. అనంతరం పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం గేట్లు దూకేందుకు ప్రయత్నించిన BRSV నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బంకర్ బెడ్ల కొనుగోళ్ల పేరుతో సీఎం రేవంత్ రెడ్డి తమకు అనుకూలమైన కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చేలా టెండర్లను నిర్వహించారని ఆరోపించారు. తక్షణం టెండర్లను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వంలో ఉండే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత KGBV పాఠశాలలో పడ్డ విద్యార్థుల కోసం దాదాపు 43,000 బెడ్ల కోసం ఒక్కొక్క బెడ్ కోసం 33,446 రూపాయల ఛార్జ్ చేస్తూ ఇవాళ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇవాళ ప్రభుత్వం మీద అదనంగా ఒక్కొక్క బెడ్ మీద 20,000 రూపాయల అదనపు ఛార్జీలేసి కొంతమంది వాళ్ళ కాంట్రాక్టులకు లబ్ధి చేకూర్చడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి వెంటనే ఆ టెండర్లను రద్దు చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.